మంచువారి చిన్నబ్బాయి మంచు మనోజ్ సోలో లైఫే సో బెటర్ అంటూ తన పెళ్లికి బ్రేకప్ చెప్పేసి సింగిల్గానే లైఫ్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇటీవల తన భార్య ప్రణతితో విడాకులు తీసుకుంటున్నట్లుగా ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు మనోజ్. ఇక సినిమాల పరంగా కూడా మనోజ్ లాంగ్ బ్రేక్ తీసుకున్నారు. 2017లో ఒక్కడు మిగిలాడు సినిమా తర్వాత మూవీస్కి కొంచెం దూరమైన మనోజ్ సోషల్ మీడియాలో మాత్రం బాగా యాక్టివ్గా ఉంటూ ఉన్నారు. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నప్పుడు, సినిమా రిలీజ్ అప్పుడు ఇంట్రెస్టింగ్గా పోస్ట్స్ పెట్టే మనోజ్ ట్విట్టర్లో ఆసక్తికరమైన పోస్ట్ని చేశారు. ఫైర్ బాల్ లాగా వెలగడానికి అంతా సెట్ అయిందని, ఈ వీక్లో తన నుంచి ఆసక్తికరమైన అనౌన్స్మెంట్ ఉండబోతోంది, వేచి చూడండి అంటూ పోస్ట్ పెట్టారు. అయితే మంచు మనోజ్ పెట్టిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతోంది. కారణం ఏంటంటే మనోజ్ ట్వీట్కి నెటిజన్ల నుండి ఆసక్తికరమైన ప్రశ్నలు వస్తున్నాయి. మనోజ్ రెండో పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ ఆయన పెళ్లిపై ఫన్నీగా స్పందిస్తున్నారు నెటిజన్లు. ఇంతకీ ఈ ట్వీట్ తన రెండో పెళ్లి గురించా లేక తన అప్కమింగ్ ప్రాజెక్ట్ గురించా అన్నది ఇంకా తేలాల్సి ఉంది. మోహన్ బాబు ఫ్యామిలీ కూడా మనోజ్ రెండో పెళ్లి గురించి ఎటువంటి ప్రకటన ఇంకా చేయలేదు. మొత్తానికి మనోజ్ చెప్పే ఆ కొత్త విషయం ఏంటో తెలియదు కానీ మనోజ్ రెండో పెళ్లి అంటూ వచ్చిన ట్వీట్ మాత్రం వైరల్. మనోజ్ రెండో పెళ్లి అంటూ ట్వీట్స్ మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.